మంకమ్మ తోటలోని శ్రీ భూనీల సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పద్నాలుగో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగాయి. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో నేడు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నిన్న విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యాహవచనం, రక్షాబంధనం కార్యక్రమాలు నిర్వహించారు. నేడు పుణ్యాహవచనం, కళ్యాణ మహోత్సవం, తీర్థ ప్రసాదం మరియు రథసప్తమి నిర్వహించారు. రేపు సుందర నరసింహ హోమం, పూర్ణాహుతి, ఏకాంత సేవతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని ఆలయ అర్చకులు తెలిపారు.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పద్నాలుగో వార్షికోత్సవం అత్యంత వైభవంగా జరుగుతున్నది. త్రయాణికం అంటే మూడు రోజుల కార్యక్రమం. ఈరోజు రెండో రోజు శ్రీ స్వామివారి కళ్యాణము అత్యంత వైభవంగా జరుగుతుంది. అధిక భక్తులు కూడా పాల్గొన్నారు. ఇటు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంచినీటి వసతి, తీర్థప్రసాదాలు, వాళ్ళ టెంట్లు, ఎలాంటి అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. ప్రసాదాలు, పులిహోర ప్రసాదాలన్నీ. రేపటి రోజు సుదర్శన యాగం, పూర్ణాహుతి, సాయంకాలం పుష్పయాగం, ఏకాంత సేవ కార్యక్రమం జరుగుతుంది.
పుష్పయాగం. మంకమ్మ తోటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో పద్నాలుగో వార్షికోత్సవం బ్రహ్మోత్సవము అతి వైభవంగా నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా నిన్న సాయంత్రం పుణ్యావాచన కార్యక్రమం, అంకురార్పణ, ఆ తర్వాత ఈరోజు ఉదయం ధ్వజపటాదివాసము, ధ్వజారోహణము, ఆ తర్వాత స్వామివారికి పుణ్యావాసనము, కళ్యా శ్రీ భూనీళా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఆ తర్వాత స్వామివారికి ఆరగింపు, తీర్థప్రసాద వితరణ, ఆ తర్వాత సాయంకాలం శ్రీ భూనీళా సమేత వెంకటేశ్వర స్వామివారి రథోత్సవం జరుగుతుంది. రేపు రేపటితో కార్యక్రమాలన్నీ సమాప్తి అవుతాయి. ఉదయం సుదర్శన నారసింహ యాగం, సాయంత్రం శ్రీ పుష్పయాగము, ఏకాంత సేవ మొదలైన కార్యక్రమాలు ఉంటాయి.
karimnagar లోని మంకమ్మతోటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పద్నాలుగవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వాళ్లకు సౌకర్యాలు ఏర్పాటు చేయించడం జరిగింది. రేపు ఉదయము సుదర్శన హోమం నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రము పుష్పయాగం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు ఆశీస్సులు పొందగలరని మా యొక్క విజ్ఞప్తి.